Shri Guru Charitra Parayana 7వ అధ్యాయం. ఎవరికైతే పరీక్షల్లో పాస్ అవ్వట్లేదు, బ్యాక్లాగ్స్ ఉండిపోయినాయి అని అనుకుంటున్నారో, కోర్టు కేసుల్లో మా సివిల్ కేసులు సంవత్సరాల సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కేసులు ఉన్నాయి అని అనుకుంటున్నారు, ఎవరికైతే పెళ్ళిళ్ళు కావట్లేదండి, మరి సంతానం కలగడం లేదండి, సొంత ఇల్లు రాలేదండి, అప్పుల బాధతో ఉన్నామండి, లేనిపోని అపనిందలు, దొంగతనాలు ఇవన్నీ మా మీద అంటగడుతున్నారండి, ఇలా రకరకాల బాధలతో ఉన్నవాళ్ళు ఈ అధ్యాయాన్ని కనుక మీరు విన్నట్లయితే మీకు ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ మనసుల్లో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. నామధారకుడు సిద్ధపురుషుని నమస్కారం చేసి, స్వామి, ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి. మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదవల్లభులు ఈ క్షేత్రాన్నే ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడనమాట. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. ఒక రోజున అతను అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒక చోట భయంకరమైనటువంటి ఒక రాక్షసుడిని చూశాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని చెప్పి ఆదేశించాడు. అతని సోదరుడు ఏం చేశాడు? ఈ రాక్షస సోదరుడు తన రాక్షస మాయ చేత ఒక సామాన్యమైనటువంటి మానవ రూపం వేసుకొని రాజు దగ్గరికి వచ్చి ఎంతో వినయంగా అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడనమాట. ఆ రోజున ఆ కపట సేవకుడు ఉన్నాడు కదా, అతను ఏం చేశాడు? వంటగదిలో రహస్యంగా నరమాంసం కలిపేశాడు. కలిపేసి భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకుని రాజుపై కోపం వచ్చి, రాజా, నువ్వు మాకు నిషిద్ధమైనటువంటి నరమాంసాన్ని వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించాడు. ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కూడా కోపం వచ్చి ఆయనకు కూడా తిరిగి శాపం, ప్రతిశాపం ఇవ్వాలని రెడీ అవుతుంటే అప్పుడు పతివ్రత అయినటువంటి అతని భార్య దమయంతి అడ్డుపడింది. గురువుని శపించడం మహాపాపమని హెచ్చరించింది. ఆ శాప జలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది. రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైనటువంటి, అంటే అపవిత్రమైనటువంటి తన చేతిలో ఉన్నటువంటి జలాన్ని తన పాదాలపైన పోసుకున్నాడు. వశిష్ఠుని యొక్క శాపం వలన బ్రహ్మరాక్షసుడై పై కారణంగా కల్మషపాదుడనేటటువంటి పేరు వచ్చింది అతనికి. శాప విముక్తికై మహారాణి ఏం చేసింది? వశిష్ఠుని ప్రార్థించింది. వశిష్ఠ మహర్షికి జాలేసి, అమ్మ, నీ భర్తకు 12 సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కల్మషపాదుడు ఘోరమైనటువంటి ఈ అరణ్యంలో నివసిస్తూ అక్కడ క్రూర జంతువుల్ని మనుషుల్ని పట్టుకుని తింటూ ఉన్నాడు. అతడు బ్రహ్మరాక్షస రూపం ఛాయలాగా అతన్ని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. ఒక్కసారి అతడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడిని చంపి తినేశాడు. అందుక బ్రాహ్మణుని భార్య శోకంతో ఏమని ఏడుస్తూ, నీవు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసినటువంటి పాపానికి భార్యతో కనుక కలిస్తే కనుక భార్యా సంగమం చేస్తే నువ్వు నశిస్తావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుంచి విముక్తుడైనటువంటి రాజు తన నగరంలోకి ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తోంది. ఆమెను చూస్తూనే రాజు తన కొత్తగా కన్నీటితో తన కొత్తగా సంక్రమించినటువంటి బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ కూడా ఖిన్నులయ్యారు. బాధపడుతూ ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథను విన్నవించుకున్నారు. అది విని జాలి పొందినటువంటి గౌతమ మహర్షి, రాజా భయపడవద్దు, పాపాలన్నింటినీ పారద్రోలి అభీష్టాలనిచ్చేటటువంటి పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్యాపాతకం నిన్నేమి చేస్తుంది? ఆ క్షేత్రంలో నీరంతా కూడా పుణ్యతీర్థమే, అక్కడ శిలలన్నీ శివలింగాలే. ఈ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందడానికి పొందలేనటువంటిది ఏముంది అసలు? ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపేటటువంటి విషయం ఒకటి నేను ఇక్కడ చూసింది చెబుతాను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీ కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకర్లు వచ్చారు. వారిని అడగ్గా వాళ్ళు ఇలా చెప్పారు. పూర్వం ఈమె ఎవరనుకుంటున్నారు? సౌదామిని అనేటటువంటి అందమైనటువంటి ఒక బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయసు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె కామవశం చేత ఒక కామటివాణ్ణి ఉంచుకుంది. జారత్వం ఎప్పటికీ దాగదు కదా. త్వరలో ఈ రహస్యం బంధువులందరికీ తెలిసింది. వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. అప్పటి నుంచి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవితం ప్రారంభించింది. అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడిపోయింది. ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవుదోడు అనుకొని మేక ఆవుదోడని చూసింది ఒకదాన్ని. అది మేక అనుకొని చంపి దాని తలను మరునాటి కని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని తినేసింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుదూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ, అయ్యయ్యా ఆవుదూడను పులి తినిపోయింది అని వలవలా ఏడ్చింది. ఆమె ఇటువంటి పాపాలు చాలా చేసింది. నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. ఈ జన్మలో ఆమె పుట్టు గుడ్డి కుష్ఠిరోగి అయినటువంటి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది. మరి గుడ్డిదయ్యింది, కుష్ఠరోగం వచ్చింది ఆమెకి. వారు మరణించాక దిక్కులేని ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి రోజున అందరినీ భిక్ష కోసం అడుక్కుంటూ వచ్చింది. ఆనాడు అన్నం ఎవరు వండరు కాబట్టి శివరాత్రి రోజున ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఇచ్చారనమాట అందరూ. అది తినడానికి పనికిరావని తలచి ఏం చేసింది, ఆమె వాటన్నిటిని జార వదిలేసింది, ఇలా విడిచేసింది. ఆ జార వదిలేస్తే జార విడిచినటువంటి ఆ ఆకులన్నీ కూడా ఒక శివలింగం మీద పడేసరికి అదే ఆమె చేసినటువంటి శివ పూజ. ఆ రోజంతా తిండి లభించలేదు కాబట్టి ఆ రాత్రి ఆమెకి నిద్ర రాలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసం చేసినట్లయింది, జాగరణ కూడా చేసినట్లయింది. ఆ రోజంతా కూడా శివరాత్రి కదా, ఆమె శివనామ సంకీర్తనం వింది. తెలియక చేసినటువంటి ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలైంది. ఇప్పుడు ఈమెని కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపాడు అని చెప్పారు. అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకెళ్లారు. అబుద్ధిపూర్వకంగా చేసినటువంటి ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇంకా మీరు బుద్ధిపూర్వకంగా చేసినటువంటి దానికి ఫలితం అసలు ఎవరైనా చెప్పగలుగుతారా? కాబట్టి ఓ రాజా, నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించు, బ్రాహ్మణుని శాపం నుంచి విముక్తుడవుతావు అని గౌతమ్ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించాడు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటివి అనుకుంటే గోకర్ణం పాపం అనేటటువంటి కారు చీకట్లను నశింపజేసేటటువంటి సూర్యుడు లాంటిది. ఆ క్షేత్రాన్ని దర్శించడము, స్మరణ వలన కూడా సర్వపాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ కూడా తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ కోరికలను తీర్చుకున్నారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారంలోను, అలాగే యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలో ఉంటారు.
వరుణుడు మొదలైనటువంటి దేవతలంతా పడమటి ద్వారంలో, కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోను, విశ్వావసువు, చిత్రరథుడు మొదలైనటువంటి గంధర్వులను నిత్యము నిలిచి ఆయన్ని ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైనటువంటి మునీశ్వరులు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భారద్వాజుడు మొదలైనటువంటి మహర్షులు, సనక సనందనాది మొదలైనటువంటి బ్రహ్మమానస పుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తూ ఉన్నారు. రావణుడు మొదలైనటువంటి రాక్షసులు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు. కాబట్టి ఈ క్షేత్రంలో చేసినటువంటి తపస్సు, ఆధ్యాత్మిక సాధనలు 1,00,000 రెట్లు మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్తే అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని పూజించి సేవించి శాపముక్తుడయ్యాడు. కాబట్టి ఓ నామధారక, మరి ఎందరో మంచి వాళ్ళకి ఆశ్రయమైనటువంటిది ఈ యొక్క గోకర్ణ క్షేత్రం. వారి తపస్సు చేత ఇంతవరకే పరమ పవిత్రమైంది. కాబట్టి అక్కడ గణపతి, అందుకే గణపతి ఏం చేశాడు, ఇక్కడ శివుణ్ణి లింగాన్ని స్థాపించడం కూడా చేశాడు. అందుకే సాధుజీవనుడైనటువంటి శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరాలుండి ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించారు. తర్వాత ఆయన కృష్ణానదీ తీరంలో కురవాపురానికి వెళ్ళి అక్కడ తన స్థూల రూపాన్ని మరుగుపరిచారు. ఇతి సప్తమాధ్యాయ సమాప్తాః. జై గురుదత్త, శ్రీ గురుదత్త.